వాక్యాన్ని చదువుకుందాం. కీర్తన గ్రంథము నూట ఏడవ అధ్యాయము ఇరవై ఎనిమిది నుండి ముప్పై వరకు దావీదు గారు దేవునిని స్తుతిస్తూ, దేవుణ్ణి ప్రార్థిస్తూ, దేవుని శక్తిని ఏ రీతిగా పొందుకున్నాడో, ఏ రీతిగా ఇతరులు పొందుకుంటట్టు చేశాడో మనము కొన్ని నిమిషాలు వాక్యాన్ని విని ప్రార్థన చేద్దాం. దయతో వాక్యాన్ని చదువుతున్నప్పుడు శ్రద్ధగా వినండి. దేవుడు మాట్లాడుతున్నప్పుడు గ్రహించండి. మీ జీవితంలో అద్భుతము జరుగుతుంది. శ్రమకు తాళలేక వారు యెహోవాకు మొరపెట్టిరి, ఆయన వారి ఆపదలలో నుండి వారిని విడిపించెను. ఆయన తుఫానును ఆపివేయగా దాని తరంగములు అణిగిపోయెను, అవి నిమ్మలమైనవని వారు సంతోషించిరి. వారు కోరిన రేవునకు ఆయన వారిని నడిపించెను. దేవునికి స్తోత్రం. ఎంత అద్భుతమైన దేవుడు, ఆశ్చర్యకరుడు, అద్భుతాలు చేసే దేవుడు, సూచక క్రియలు మహత్కార్యాలు చేసే దేవుడు మన యేసు క్రీస్తు ప్రభువారు. ఇంత గొప్ప దేవుణ్ణి కలిగి ఉన్న నీవు శ్రమలలో ఎందుకు భయపడుతున్నావు? ఎందుకు కృంగిపోతున్నావు? ఎవరూ సహాయము చేయలేని నిరుత్సాహ స్థితిలో ఎందుకు ఉంటున్నావు? ఒక్కసారి దేవుని వైపు చూడు. నీ స్థితిని చూసుకోకు, నీ బలహీనతను చూడకు, నీ సమస్యలను చూడకు, నీ బాధలను చూడకు. చూస్తే విశ్వాసాన్ని కోల్పోతావు. భయము వెంటాడుతుంది, దుష్టుడు వెంటాడుతాడు, వాని క్రియలు వెంటాడుతాయి. ఎప్పుడైతే ప్రభువైపు చూసి ఈ విధంగా ప్రార్థన చేయి, ఈ విధంగా మొరపెట్టుము, ఎన్నడూ చూడని అద్భుతాలు కావచ్చు. నీ కోరిక తప్పక తీరుతుంది, నెరవేరుస్తుంది. ఎట్లా ప్రార్థన చేశారో మనం చూద్దాం. వారు యెహోవాకు మొరపెట్టిరు. ఏమని? దేవునికి ఎప్పుడైతే మొరపెట్టారో దేవుడు పనిచేస్తున్నాడు చూడండి. ఆయన వారి ఆపదలలో నుండి వారిని విడిపించెను. చూసారా, మనం విశ్వాసంతో ప్రార్థన చేస్తున్నప్పుడు నీకు ఎన్ని ఆపదలు ఉన్నా అన్నిటి విడిపించే దేవుడు మొదటిది. రెండవది, ఆయన తుఫానును ఆపివేయగా. చూడండి, శిష్యులు పన్నెండు మంది శిష్యులు యేసుక్రీస్తు ప్రభువారు ఒకే ఓడలో ప్రయాణిస్తున్నప్పుడు ఒకేసారి మనం చూస్తున్నప్పుడు ఆ యొక్క ఆకాశంలో మేఘాలు మబ్బు పట్టడము, గాలి విసరడము, తుఫాను బీభత్సంగా రావడము, సముద్రం పొంగడము, వెంటనే యేసుక్రీస్తు ప్రభు అక్కడ తలగడు వాంచుకున్నట్టుగా నిద్రపోతున్నట్టుగా మనం దేవుని వాక్యం సెలవిస్తాం. వెంటనే ప్రభువారు లేపారు. లేపినప్పుడు గాలిని నీటిని గద్దించగా నిమ్ అణిగి నిమ్మలమాయనని మనకు సువార్తలలో లేఖనాలు కనబడతా ఉన్నాయి. అంత అద్భుతమైన దేవుడు. అంటే తుఫానును ఆపివేయగలిగిన దేవుడు నీ వ్యాధులను ఆపివేయలేడా? నీ వ్యాధులను తొలగించలేడా? నీ పేదరికాన్ని తొలగించలేడా? నీ సమస్యలు తొలగించలేడా? నీ బాధలన్నీ అణిచివేయలేడా? ఒక్కసారి ఆలోచన చేయండి. రెండవ చేస్తున్నాడు. మొదటిది విడిపించాడు, రెండవది శ్రమలన్నిటినీ ఆపివేశాడు, మూడోది ఏం చేశాడంటే అణిగిపోయాను. అణిగిపోయినట్టు ఏంటంటే అడుగంటిపోయాయి, పాదాల కింద చితకదొక్కాడు. అంటే మూడో చూడో ఆయన చేసిన కార్యము దాన్ని అణిచివేయడంటే ఆగు అంటే అణిగిపోయినట్టుగుంది. అందుకే శ్రమలన్నీ నీ పాదాల కింద ఉంటాయి. దేవుడు ఇక్కడ మనం చూస్తున్నప్పుడు చూడండి, ఆయన మూ మూడు పనులు చేశాడు. వారిని విడిపించాడు, తర్వాత తుఫానును ఆపివేశాడు, వారు అని అది అణిగిపోయింది, వారు గమ్యము చేరుతా ఉన్నారు, వారికి వారు సంతోషించిరి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నీ జీవితంలో కూడా ఇప్పుడు సంతో సంతోషిస్తావు. ఈ వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, సంగమా, దేవుని ప్రజలారా, ఓ క్రైస్తవ జనాంగమా, ఒక్కసారి ఆలోచించు. నీ జీవితంలో వారు సంతోషించారు. ఎవరు? పన్నెండు మంది శిష్యులు సంతోషించారు. అలనాడు ఇశ్రాయేలు ప్రజలు సంతోషించారు. మరి నీ జీవితంలో సంతోషం లేక ఎన్ని రోజులు ఉంటున్నావో ఈ వాక్యం విన్న తర్వాత నీ జీవితంలో సంతోషం కలగాలి. ఇప్పుడు మూడో కార్యం చేస్తున్నాడు చూడండి, అంటే వారు కోరిన రేవునకు ఆయన వారిని నడిపించెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏ గమ్యానికైతే వాళ్ళు చేరాలనుకుంటున్నారో, ఏ దరికి చేరాలనుకుంటున్నారో, ఎక్కడికి వెళ్ళాలనుకుంటున్నారో దేవుడు అక్కడికి వారిని ఏం చేశాడు? నడిపించాడు. దేవుని బిడ్డలారా, శ్రమలో నిన్ను విడిపించాడు దేవుడు. నీ బ్రతుకు నువ్వు బ్రతుకు అని వదిలిపెట్టాడు, నిన్ను బయటకు తీసుకొస్తాడు. ఆయన్నే యేసుక్రీస్తు ప్రభు. అందుకే యేసుక్రీస్తు ప్రభు నమ్ముకున్నావు కాబట్టి ఒక్కసారి ఆలోచన చేయండి. వారిని ఏం చేశాడంటే వారిని కోరిన రేవుకు వారు నడిపించెను, వారద్దరికి చేరునను మనకు సువార్తల్లో కనబెడతాది. మరి ఇప్పుడు నీవు కోరిన రేవుకు నిన్ను నడిపిస్తున్నాడు, నీ కుటుంబం నడిపిస్తాడు, నిన్ను నడిపిస్తాడు, నిన్ను ఉన్నతమైన స్థితిలో తీసుకొస్తాడు. నాతో కలిసి ప్రార్థన చేద్దాం. దావీదు గారు చేసిన ప్రార్థన మనం కూడా చేద్దాం. తండ్రి, మీకు స్తుతి, మీకు స్తుతి, మీకు స్తుతి కలుగునుగాక. అయా, మీకు వందనాలు చెల్లిస్తున్నాం. దావీదు గారు ప్రభా, అయా శ్రమ తాళలేక వారు మీకు మొరపెట్టారు ప్రభా. నీవు వారి మొర అంగీకరించినావు, వారి ప్రార్థన విన్నావు. మా ప్రార్థన కూడా వినండి ప్రభా. నాతో పాటు ఎంతమంది ఏకీభవిస్తున్నారు ప్రభా, వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. వారికి ఎలాంటి శ్రమలు ఉన్నాయో ప్రభా తెలియదయ్యా, ఎలాంటి వ్యాధులతో బాధపడుతారో తెలియదయ్యా, పేదరికములో ఇబ్బందులు పడుతారో తెలియదయ్యా, కుటుంబాలలో సమస్యలను తెలియదయ్యా. నీకు సమస్తము తెలుసు ప్రభా. నీవన్నీ ఎరిగిన దేవుడు తండ్రి, నీకు వందనాలు. పన్నెండు మంది శిష్యులను ప్రభా నీవు కాపాడిన దేవుడు, ఇశ్రాయేలు ప్రజలను కాపాడిన దేవుడు. నాతో ప్రార్థనలో ఏకీభవిస్తున్న బిడ్డలందరినీ కాపాడండి. ఇంకా తండ్రి, ఈ వాక్యం వినబోతున్న బిడ్డలను కూడా మీరు కాపాడమని అడుగుచున్నాం తండ్రి. ఆపదల నుంచి విడిపించిన దేవుడు తండ్రి, శ్రమలు అయ్యా ఆపివేసిన దేవుడు నాయన నీకు వందనాలు. బాధలన్నీ అణిచివేసిన దేవుడవు తండ్రి నీకు వందనాలు. అయ్యా మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. శిష్యులు సంతోషించారు, ఇశ్రాయేలు ప్రజలు సంతోషించారు. మేమందరం ఇక్కడ సంతోషించాలి నాయన, మేమందరము సంతోషించాలి ప్రభువా. ఇప్పుడే మీ నామములో మేము అద్భుతం చూడగలగాలి, ఇప్పుడే మీ నామములో ఆశ్చర్యకార్యాలు మేము చూడగలగాలి ప్రభువా. అయా తండ్రి నీకు వందనాలు. వారు కోరిన రేవునకు వారు నడిపించావు, మమ్మల్ని కూడా నడిపించయ్యా, మమ్మల్ని కూడా నడిపించయ్యా, ఈ శ్రమల నుంచి విడిపించయ్యా. అయా మమ్మల్ని కూడా నడిపించు, ఎంతమంది వింటున్నారు అంతమంది నడిపించు తండ్రి నీకు స్తోత్రాలు. అద్భుతము జరుగునుగాక. స్తుతి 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 స్తుతి, మహిమ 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 కలుగునుగాక నడుగుచు యేసు నామములో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మనం దీవించునుగాక.